నెల్లూరు జిల్లా కోవూరు గంజాయి కేసులో ఆరు మంది ముద్దాయి అరెస్ట్ చేసిన కోవూరు పోలీసులు వారి వద్ద నుండి సుమారు కేజీల గ్రాముల గంజాయిని రెండు మోటార్ వాహనాలను చేసుకుని వారి ఆరుగురిపై కేసులు పెట్టి రిమాండ్ కి తరలించే నిమిత్తంలో భాగంగా కోవూరు అంబేద్కర్ బొమ్మ దగ్గర నుండి బజార్ సెంటర్ వరకు రోడ్డుపై నడిపిస్తూ గంజాయి ముఠాను ప్రదర్శించిన గంజాయి ముఠాను కోవూరు పోలీసులు ప్రదర్శించారు అనంతరం దాకరెడ్డి మాట్లాడుతూ ఇతర మత్తు పదార్థాలు నిర్మూలించారని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో జిల్లా ఎస్పీ అజిత వేజుల ఆదేశాల మేరకు డ్రగ్స్ సేవిస్తూ వాటిని విక్రయించే వారిని కోవూరు రోడ్లపై రోడ్ షో నిర్వహించి ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చెప్పడం జరిగిందన్నారు రాబడిన సమాచారం మేరకు ఇతర ప్రాంతాల నుంచి గంజాయిని తీసుకొచ్చి అమ్ముతున్న బ్యాచ్ ను పట్టుకోవడం జరిగిందని తెలిపారు వారి వద్ద నుండి సుమారు మూడు లక్షల విలువ చేసే గంజాయిని రెండు మోటార్ వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు గంజాయి సమాజంలో అత్యంత భయంకరమైందని దానికి దూరంగా ఉన్నారని తెలిపారు గంజాయి అమ్మినా సేవించినా చెట్టరీత్యా నీరమని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కోవూరి ఎస్ఐ ఉత్తలరావు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు గంజాయి ఇతర మత్తు పదార్థాలను నిర్మూలించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంతో మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల మేడం గారి సూపర్విజన్లో నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు డెటర్బేని శ్రీనివాసరావు సారు డైరెక్షన్లో నేను కోవూరు ఎస్ఐ గారు ఈ డ్రగ్స్ నిర్మూలించేదానికి పలు రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు వివిధ గ్రామాల్లో కాలేజీల్లో చేపట్టడం జరిగింది ఆ కార్యక్రమాలు చేపట్టిన దానిలో భాగంగా మాకు కొంతమంది ప్రజలు స్వచ్ఛందంగా సార్ ఫలానా దగ్గర ఈ గంజాయి సేవించటం అమ్మటం జరుగుతుందని చెప్పి మాకు రహస్యంగా సమాచారం ఇచ్చారు వారి పేర్లు గోప్యంగా ఉంచి వారిచ్చిన సమాచారం మీద మా ఎస్ఐ గారు నేను వర్కౌట్ చేశాము మా టీం అంతా కూడా దానిలో భాగంగా గంజాయి విశాఖపట్నం వరిసా బోర్డర్ ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి కొవ్వూరు చుట్టుపక్కల మరియు నెల్లూరు నగరంలో వెంకటేశ్వరపురం ఎన్టీఆర్ నగరు బాలాజీ నగర్ ఏరియాల్లో అమ్మేటువంటి ఒక ఆరు మంది వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది వారిపై సంపూర్ణ నిఘా ఉంది వాళ్ళ వద్ద నుంచి సుమారు మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి గంజాయి ఆరున్నర కేజీలు మరియు రెండు మోటార్ బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది వాళ్ళను అరెస్టు చేసి చట్ట ప్రకారం వాళ్ళకి కఠినంగా శిక్ష పడేదాని కోర్టు వారి ముందు ఈరోజు వాళ్ళని హాజరుపరచడానికి ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి గంజాయి సమాజంలో ఒక అత్యంత భయంకరమైనటువంటి నేరాలు చేసేదానికి ప్రోత్బలం చేస్తుంది యువత చెడు మార్గాలు పట్టేదానికి వ్యసనాలు బట్టి తమ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకునేదానికి దోహదపడేటువంటి గంజాయిని నిర్మూలించడంలో ప్రభుత్వానికి పోలీస్ శాఖకి ప్రజలందరూ కూడా సహకరించి అటువంటి విషయాలకు సంబంధించిన సమాచారం మాకు అందించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మాకు సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళ వ్యక్తుల పేర్లు అత్యంత గోప్యంగా ఉంచుతాం మీరు ఇచ్చిన సమాచారం మీద మేము నిఘా పెట్టి దాన్ని ప్రాపర్గా వాళ్ళని అరెస్ట్ చేసి చట్టప్రకారం కఠినంగా శిక్షిస్తామని చెప్పి తెలియపరచుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ